హాయ్ అందరికీ. ఈరోజు మనం Chamadumpala pulusu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చామదుంపలు తీసుకొని శుభ్రంగా కడిగి ఉడికించుకొని పొట్టు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత తాలింపు వేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు వేసుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నానపెట్టి చింతపండు పులుసు ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఉప్పు, పసుపు, కారం, ఇంట్లోనే తయారు చేసిన పౌడర్ వేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన తాలింపుని పులుసులో కలిపి స్టవ్ మీద పెట్టాలి. కరివేపాకు, ఇంగువ పొడి, ఒక గ్లాసు నీళ్లు పోసి బాగా తెరలనివ్వాలి. వీడియోలో చూపించిన విధంగా పొంగు రావాలి. పొంగు వచ్చిన తర్వాత ఒక 2 చెంచాల శనగపిండి తీసుకొని నీళ్లు పోసి ఉండలు లేకుండా బాగా కలిపి పులుసులో వేయాలి. చివరిలో కొంచెం కొత్తిమీర కలుపుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫైనల్గా Chamadumpala pulusu రెడీ. ఈ చామదుంపల పులుసుని పెసరపప్పుతో తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, తిందాం రండి. ఒక ప్లేట్ పెట్టుకొని వేడివేడి అన్నంలో ముద్దపప్పు వేసుకొని రెండంటే 2 గరిటెలు పులుసు వేసుకొని ఏటే కొంచెం అంత నెయ్యి పోసుకొని కలుపుకొని నోట్లో పెట్టుకుంటే ముద్ద ఆహా అమృతమే.
పప్పు గిన్నె కూడా పక్కన పెట్టు. ఏంటి ఏంటి సంగతి? చింతపండు. ఏం సంగతులు? ఏం సంగతులు అమ్మగారు?
మంచి ఫ్రెష్ నెయ్యి. చామగడ్డని ముక్క చేసుకొని అన్నంలో పెట్టుకొని.
అది.